అందరికీ నమస్కారం. మన Karra Saamu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అది ఇప్పటివరకు మనం ఏంటంటే కర్రసాముకు సంబంధించినటువంటి గురువుల్ని పెద్ద పెద్ద వాళ్ళు ఎక్కడున్నారు వారిని వెతుకుతూ వెతికే బాటలో మనం లైన్లో ఉన్నాం కదా. అది కొన్ని సందర్భాల్లో మనం ఏంటంటే కర్రసాము అంతరించిపోతున్న ఈ తరుణంలో కర్రసాము బతికుంది, బతికే ఉంది, ఇంకా అది ఆడికి పోలేదు అని తెలియచెప్పడానికి కొంతమంది గురువులు మనం కలుస్తున్నాం. అయితే కొంతమంది గురువులు ఎందుకంటే కర్రసాముని ఎందుకు ఈ మధ్యలో ఆపేశారు, ఎందుకు చేయలేకపోతున్నారు, అసలు మీరు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎంతవరకు జర్నీ చేస్తారు, ఆ తర్వాత మీరు ఎందుకు ఆగిపోయారు అనే విషయాలు తెలుసుకోవడం కోసం ఎక్కడెక్కడో దాగి ఉన్నటువంటి మెరికల్ లాంటి వజ్రాలన్నీ మనం వెతుకుతూ ఉన్నాం. అందుట్లో మనకు మణిపూస లాంటి ఒక వజ్రం దొరికింది మనకి. ఆ వజ్రాన్ని వెతుక్కుంటూ మనం ఎడదాకా వచ్చాం. సో ఈరోజు అతనితోటి మనం మాట్లాడి అతను కర్రసాము ఎంతకాలం చేస్తున్నాడు, ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎందుకు మధ్యలో బ్రేక్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఎప్పటి నుంచి మీ ముందుకు రాబోతున్నాడు అనే విషయాలు తెలుసుకొని సో గురువుగారిని మనకు తగినంత రీతిలో వారిని చిన్న సత్కారం చేసుకొని తర్వాత మనం హనుమ జయంతికి మళ్ళీ మనం భారీ ఫంక్షన్ ఉంటుంది కదా, ఆ రోజు మళ్ళీ వాళ్ళని పిలుద్దాం. సో మనమైతే మాత్రం ప్రజెంట్ విజయవాడకు సమీపంలో ఉన్నటువంటి ఒక ఊరుంది. సో నేను గురుగారి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ అతనితో మాట్లాడుతూ సో ఆ విషయాలను తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వస్తుంది.
సార్ మీ పేరు సార్?
కృపాల్.
పేరు కృపాల్. సార్ మీ కర్రసాము ఎప్పుడు స్టార్ట్ చేశారు, మీరు ఏ ఇయర్ స్టార్ట్ చేశారు, సో దాని మధ్యలో ఎందుకు వదిలేశారు?
నాకు కరెక్ట్‌గా 10 ఇయర్స్ ఉంటాయి. మా అమ్మగారు చనిపోయారు. ఆ సంవత్సరంలో నాకు పిల్లలతో ఆడుకుంటాం గానీ, ఇవన్నీ కామన్‌గా జరుగుతూ ఉండేయి. అయితే అట్లాగా ఇక ఇంట్లో మదర్ చనిపోయిన తర్వాత పరిస్థితి ఎలా ఉండిద్దో మీకు తెలుసు. నాన్న డిప్రెషన్‌లో ఉండేవాడు.
అవును.
ఫ్యామిలీ అంతా కొలాప్స్ లాగా అయిపోయింది. సరే ఇప్పుడు నేను పిల్లలతో అలవాటు పడుతూ, అలవాటు పక్కన కర్రసాము నేర్పియటం మొదలుపెట్టారు. లంకా వెంకటేశ్వర్లు గారును, కాళిదాస్ విజయ్ కుమార్ గారని ఇద్దరు గురు శిష్య పరంపరలో ఒక అకాడమీ లాగా ఓపెన్ చేశారు. అప్పుడు చాలామంది మా బాంబే కాలనీ తరపున యువత వెళ్ళారు. వాళ్ళల్లో నేను ఒకడినే. అయితే కాలక్రమేణా చాలామంది వస్తూ ఉన్నారు. కొంచెం నేర్చుకుంటున్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. నేను అలాగే 15 ఇయర్స్ ఉన్నా వాళ్ళ దగ్గర.
15 సంవత్సరాల పాటు. 15 సంవత్సరాల పాటు.
15 సంవత్సరాలు నేర్చుకున్నాను. కాళిదాస్ విజయ్ కుమార్, లంకా వెంకటేశ్వర గారు చనిపోయిన తర్వాత కాళిదాస్ విజయ్ కుమార్ గారికి వచ్చింది అది గురు పరంపర.
గురు పరంపర.
అయితే తర్వాత ఆయన చాలా మంచి వ్యక్తి. ఒక పర్సనల్‌గా చెప్పాలంటే ప్రతి విషయంలో కొంచెం ఒక విద్యపరంగానే కాకుండా కూడా మోరల్‌గా కూడా చాలా సపోర్ట్ ఇస్తూ ఉండే.
సపోర్ట్ ఇస్తారు మీకు.
ఏదైనా ఈ సమయంలో ఎలా ఉండాలి, ఫ్రెండ్స్ ఇప్పుడు పరిచయం అవుతూ ఉంటారు, అలా ఉండాలి అని చెప్తూ వచ్చేవాళ్ళు. అలాగే మా బాండింగ్ ఇంకా దగ్గరైంది. సో ఇలా ఎదుగుతూ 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 అనుకోకుండా 15 సంవత్సరాలు అయిపోయింది మా రిలేషన్షిప్.
తెలియకుండానే.
తెలియకోకుండానే ఆయనతో ఎక్కడికి వెళ్ళినా కానీ ట్రైనింగ్స్కి వెళ్ళడం, వాళ్ళకి చెప్పడం, నేను ముందు పర్సనల్గా మాకు క్లాసులు జరగడం, తర్వాత నేను స్టూడెంట్స్కి చెప్పడం, తర్వాత మాకు క్లాసులు జరగడం, ఇలా జరుగుతూ ఉండేది. ఇక తర్వాత వచ్చేసరికి నాకు మ్యారేజ్ జరిగింది. మ్యారేజ్ తర్వాత కుటుంబ భారం అనేది మీద పడింది.
కామన్. ఓకే.
హ్మ్. ఓకే. కుటుంబ భారం మీద పడేసరికి ఇక తర్వాత ఈ కుటుంబాన్ని నెట్టుకు రావడానికి కొంచెం ఫైనాన్షియల్ సపోర్ట్ కోసం బయటికి వర్క్ చేయటం, వేరే వర్క్‌లోకెళ్ళడం. అలా అలా ఒక స్క్రాప్ ఫీల్డ్‌లోకొచ్చా. ఒక మన
Scrap field.
Scrap బిజినెస్‌లోకొచ్చాను.
ఇంకా కూడా మాట అడ్డొస్తుంది ఏమనుకోకండి. ఇప్పుడు స్క్రాప్ ఫీల్డ్ అన్నారు. ఆల్మోస్ట్ ఏంటంటే బయట ఉన్నటువంటి చెత్త చెత్తాలను తీసుకొచ్చేసి దాంట్లో మీకు పనికొచ్చేవి తీసేసి వేరే మీరు మార్కెటింగ్ చేస్తూ ఉంటారు కదా. సో ఇది కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఏంది ఇటువంటి వరస్ట్ పని చేస్తూ ఉన్నారు అంటూ ఉంటారు కదా.
హ్మ్.
సో వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
అది వాళ్ళ అభిప్రాయం. నిజం కాదు. నిజం ఏంటనేది చేసే వాళ్ళకే తెలిసిద్ది.
ఎస్.
ఇప్పుడు ఇంట్లో వండిన కూర ఎలా ఉండిద్దంటే తిన్నోడు చెప్పొచ్చు. ఆడికి అర్హత ఉంది. బయటోడు తినుకోకుండా చెప్పాడంటే అది కామెంట్ అయిద్ది. ఆడి అభిప్రాయం అయిద్ది. అలాగేంటంటే బయట సమాజంలో చాలామంది ఇది అభిప్రాయాల మధ్యలో బతుకుతున్నారండి. వాస్తవాల్లోకి రావట్లా. అది.
రావట్లేదు.
ఏంటంటే బిజినెస్ అంటే ఇప్పుడు బంగారం అమ్మేవాడికి బంగారంలో ప్రాఫిట్ ఎంతొచ్చిద్ది ఏంటనేది ఆయనకి లోతుపాతులు తెలుసు. అలాగే స్క్రాప్‌లో నేను దిగానంటే ఏమీ లేకుండా ఎందుకు దిగుతాను?
అవును అవును.
సో, మినిమమ్ నాలెడ్జ్ అది. అంటే ఓకే. నాలెడ్జ్ లేక అన్నారంటే కాదు. కాకపోతే చాలా కామెంట్స్ నేను చేస్తాను బయట. అలాగే ఏదో క్యాజువల్‌గా 10 మంది కామెంట్ చేస్తా ఉంటారు. అయన్నీ మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓకే. వాళ్ళ రూట్‌లో వాళ్ళున్నారు.
అంటే జనరల్గా ఏంటంటే బయట ఇట్లా స్క్రాప్ వ్యాపారం చేసేవాళ్ళు ఏంటంటే కొంచెం తక్కువగా చూస్తూ ఉంటారులేండి. అందుకని ఏంటంటే నేను అందరిని అంటలేదు, కొంతమంది అంటూ ఉంటారు అది.
అది వాళ్ళ చూపులకే పరిమితం అయిద్దంటాను. నా స్థాయిని ఎక్కడ ఆపదది.
ఎస్.
అది నా ఎదుగుదలని వాళ్ళ ఆలోచనను కంట్రోల్ చేయడం పిచ్చి అబద్ధం. ఎందుకంటే అది వాళ్ళ ఆలోచనలు ఇక్కడ ఇరుక్కుపోయింది. నేను మాత్రం ఎక్కడో ఉంటున్నా.
అంటే మామూలుగా ఇప్పుడు కడుపుకి మనం పని చేసుకుంటున్నాం తప్పించేసి మనం ఏం దొంగ పని చేయట్లే, ఏదో పనులు ఏం చేయట్లేదు. సో ఒకసారి మనం దొంగతనం కూడా చేయట్లా, నిజాయితీగా వెళ్తున్నాం, అడుగుతున్నాం, తీసుకొచ్చుకుంటున్నాం, తర్వాత దాంట్లో మనకు నచ్చింది వేరే వ్యాపారం చేసుకుంటున్నాం.
అవును. అవును. అవును.
ఇది వ్యాపార దృష్ట్యా చూడాల్సింది తప్పించి వ్యక్తిగత దోషంగా దీంట్లో సెట్ కావు.
అవును. రెండోది ఇది ఇంకో చిన్న మాట. ఇందులో నేను ఒకటి అడ్డొస్తాను. విషయం ఏంటంటే ఇది ఒక జీవనానికి సంబంధించిందే కాదు. ప్రపంచానికి కూడా చాలా ఉపయోగకరం మేము చేసేది.
Recycling work.
Recycling.
Recycling work.
ఇప్పుడు మేమనేది కొనటం లేకుండా ఎదురువాడు చిన్న చూపు చూస్తున్నాడని మేము ఆగిపోతే వాళ్ళకి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది Plastic వల్ల.
Yes, 100%. అవును.
ఐరన్ వల్ల ఏమన్నా ఇది చేసిన దానికి పక్కన ఉంటే పాములు దూరతాయి. ఇట్లా వాళ్ళేంటంటే వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి అనవసరమైన వస్తువులన్నీ సేకరించి వాటిని కొత్తగా ప్రొడ్యూస్ చేస్తున్నాం. అంటే ప్రపంచానికి ఒక పెద్ద బిజినెస్‌లా మారింది మేము. సో అంటే ఇప్పుడు నేనే మొత్తం చేశానని చెప్పట్లా.
బిజినెస్. అవును.
ఆ పరంపరను కొనసాగిస్తున్నాను కదా! అయితే నేను గర్వంగా ఉన్నాను. రెండోది నేను చేస్తున్న వర్క్ నాకు సాటిస్ఫైడ్‌గా ఉంది. నన్ను బాగానే చూస్తుంది. నన్ను ఒక రేంజ్‌లోనే ఉంచింది. అక్కడ తక్కువ లేదు. నన్ను మాట్లాడినోళ్ళు ఉన్నారు. మీరన్నట్టే చాలామంది ఉన్నారు. వాళ్ళు అక్కడే ఉన్నారు.
ఎందుకంటే కొన్ని కొన్ని అన్నీ తిరుగుతూ ఉంటాం కాబట్టి ఒక్కొక్కరి అభిప్రాయాలు అన్నీ తెలుసుకుంటూ ఉంటాం అన్నమాట.
అవును. అవును.
కానీ ఏంటంటే వాళ్ళ అభిప్రాయాలు కూడా మనం విచ్ఛిన్నం చేయాలంటే దాంట్లో నిపుణులైన వ్యక్తితో మాట్లాడితే తప్పించి వాళ్ళ ఆలోచనలు డైవర్ట్ అవ్వవు.
హ్మ్. అవును.
అందుకోసం అన్నమాట
నేనిచ్చే సలహా ఏంటంటే ఇప్పుడు మీ ద్వారా మీ ఛానెల్‌లో ఉన్న వాళ్ళకి గాని, ప్రపంచానికి గాని ఆలోచనలో అభిప్రాయాలు పెట్టుకుంటే చాలా ప్రమాదం.
ప్రమాదం.
ఆలోచనలో వాస్తవాలు పెట్టుకొని ముందుకెళ్తామంటే జీవితాలు నిలబడతాయి. అది. సో, అభిప్రాయాల మధ్యలో బతకొద్దు. వాస్తవాల్లోకి రండి. ప్రతిదీ చేయదగిన పనే. ఒక దొంగతనం, వ్యభిచారం తప్పించి.
మధ్యలో మిమ్మల్ని డైవర్ట్ చేసినందుకు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఎందుకంటే ఇది కూడా ఒక మొత్తం పరంపరలో వస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని అభిప్రాయాలు మనం షేర్ చేసుకుంటేనే లోపల నుంచి విషయం బయటికి రావాలంటే కొన్ని విషయాలు అడగ తప్పదు. ఎందుకంటే మన జీవన విధానానికి సంబంధించి కదా, అంటే మన భుక్తి ఎక్కడి నుంచి వస్తుంది. కొంతమంది వచ్చేసి ఇతను ఒక వృత్తిని ఎంచుకున్నాడు, నేను పెయింటింగ్ ఎంచుకున్నాను, ఇంకొక వ్యక్తి ఇంకో వృత్తిని ఎంచుకున్నాడు. వృత్తిని నమ్ముకొని బతుకుతున్నారు తప్పించి వృత్తిని నమ్ముకొని బతకట్లేదని బాగా గుర్తుపెట్టుకోవాలి. సార్ ఇక్కడ మీరు మీ గురువు గారి పేరు చెప్పారు.
హ్మ్.
సో గురువు గారు అంటే ఆయన ఎక్కడ నేర్చుకున్నారు ఏంటిదని మీకేమైనా అవగాహన ఉందా?
కాళిదాస్ విజయ్ కుమార్ గారు ఈ విద్యను మొదలుపెట్టడానికి కారణం, ఆయన రావడానికి కారణం ఏంటంటే బ్యాక్ బోన్ లంకా వెంకటేశ్వర్లు గారు.
లంకా వెంకటేశ్వరరావు గారు గురువు గారు అంటే ఈయనకన్నా ఆయన పెద్ద గురువు.
ఆయన చాలా సీనియర్ మాస్టర్ ఆయన. ఆ!
ఓకే.
ఆయన 2 తెలుగు రాష్ట్రాల్లో మంచి వైపిచ్చినాయన.
ఓకే.
ఈ విద్యకి ఒక హెడ్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు. ఆయన చాలా రకాల విద్యని, పనుల్ని కాపాడుకుంటూ, కనిపెట్టుకుంటూ వచ్చారు.
హ్మ్.
కొత్త పనులు తయారు చేసుకుంటాం ఇలాగ.
హ్మ్.
ఇవన్నీ పూర్తిగా వచ్చిన వ్యక్తి ఎవరంటే కాళిదాస్ విజయ్ కుమార్ గారు, మా గురువుగారు.
విజయ్ కుమార్ గారు. ఓకే.
సో, ఆయన ఆయన పరిస్థితి అది. అక్కడి నుండి వచ్చింది ఆయన పునాది.
ఇప్పుడు కర్రసాముకు జనరల్‌గా ఏందంటే ఇప్పుడు ఏ విద్యకైనా ఒక మూలం ఒకటి ఉంటది. అంటే ఒక విద్యకు ఒక మూలం. ప్రెజెంట్ ఇప్పుడు మీరు స్క్రాప్ పని చేస్తున్నారు, దానికి ఒక మూలం ఉంది. మూలం ఏంటి? మీ జీవనాధారం. సో ఒకరితో మనకు సంబంధం లేదు, మనం వ్యక్తిగతంగా బతుకుతున్నాం అది. అట్లాగే కర్రసాము మనం చేయడానికి ఒక మూలం ఒకటి ఉంటది. ఆ మూల వివరాలు మీకు ఏమైనా ఐడియా ఉందా?
ఐడియా ఉందంటే దానికో చరిత్ర ఉంది.
హ్మ్.
విషయం ఏంటంటే ఇది ఇప్పుడిప్పుడు మనుషులు కనిపెట్టిందేం కాదు. అంటే వీళ్ళు చేసేది.
హ్మ్.
ఇప్పుడు మేము చేసేది. ఇది రాజుల సమయంలో ఉదయగిరి యుద్ధ కళలు.
హ్మ్.
అంటే ఉద్దగిరి నుంచి ఉదయగిరికి అప్డేట్ అయింది పేరు.
హ్మ్. హ్మ్.
ఈ ఉదయగిరి విద్యలకి ఆ రాజ్యంలో సంబంధించినటువంటి కొన్ని సీక్రెట్ ఆపరేషన్స్ ఇవన్నీ.
ఓకే.
ఆ! ఓకే. ఇప్పుడు మనకి గన్స్ ఎలాగా మనకిప్పుడు ఏఐ వారొచ్చింది.
హ్మ్. ఇప్పుడు వారొచ్చిన హ్మ్.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వారు. అదే ఆటోమేటిక్‌గా ప్లాన్ చేసుకొని లొకేషన్ బాంబులేసేసేయటం.
హ్మ్.
అలాగే ఏంటంటే అప్పట్లో అప్డేటింగ్ అంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం చరిత్రలో పుణుకుపుచ్చుకుపోయినటువంటి లోపల టెక్నిక్స్ ఇదంతా.
హ్మ్.
సో, దీనికి ఉదయగిరి యుద్ధ విద్యలకు సంబంధించినటువంటి ఆర్ట్. అది ఈయన అభ్యసించాడు. తర్వాత కొన్ని సీక్రెట్స్ కనిపెట్టుకుంటూ ఆ మూలం నుంచి వచ్చాడు. ఒకప్పుడు మన దగ్గర గన్స్ ఉండేవి కాదు. కర్రలు ఉండేవి. ఆత్మరక్షణ ఏంటంటే వీడియో తీసి వీడు తప్పు చేసి అంటానికి కూడా లేడు అప్పుడు.
హ్మ్. లేదు. అవును.
కెమెరాలు ఏం లేవు. విషయం ఏంటంటే చేతిలో కర్ర ఉంటే ప్రాణం కాపాడుకోవాలి.
ఆ! యెస్.
వాడికి ఏదో ఒకటి తెలిసి ఉండాలి.
తెలిసుండాలి.
సర్వైవింగ్ స్కిల్స్ ఏంటంటే ఆ రోజుల్లో కర్ర, మనిషి, వాడి మైండ్.
హ్మ్. మనిషి.
ఇప్పుడు సర్వైవింగ్ స్కిల్స్ ఏంటంటే ఫోను, వీడియో, కేసు అయిపోయింది.
హ్మ్. కేస్.
సింపుల్ కథం. సందు తిరిగేలో బతికెళ్ళిపోతున్నారు.
అవును.
ఓ అంటే అవుట్ ఇక. ఎన్ని కేసులు పెట్టొచ్చో మీకు తెలియంది కాదు.
ఆ! ఐడి.
విషయం ఏంటంటే అలాగేంటంటే ఆ రోజుల్లో అప్డేటింగ్ ఆ రోజు మనుషులు సర్వైవింగ్‌కి ఉపయోగపడేది. ఆత్మరక్షణ విద్య ఉదయగిరి యుద్ధ కళలని ఆ సైన్యంలోని తీసుకోబడిన ఆర్ట్ అది.
హ్మ్.
అది ఆర్ట్‌గా గాని ఆత్మరక్షణ కళ కంటే ఎక్కువ ఉపయోగపడుతుంది అది.
మీది ఏ స్టైలు?
ఆత్మరక్షణ విద్య.
అహా! నేననేది ఇప్పుడు మీరు చేసేది ఇప్పుడు ఇందుట్లో అందుకూరు ఒకటుంది, ఉదయగిరి ఒకటుంది, ఇది.
ఉదయగిరి. ఉదయగిరి.
ఉదయగిరికి మూలాలంటే ఉదయగిరి మూలాలు మీకేమైనా ఐడియా ఉందా? అంటే ఇప్పుడు విద్యకి మూలం ఓకే.
నాకు ఓకే.
అది అది సెపరేట్. ఉదయగిరి విద్య మీకు సంబంధించిన తెలిసిన మూలాలు ఏమైనా మీకు ఐడియా ఉందా?
అంత డీప్‌లోకి నేను వెళ్ళలేదండి.
మీరు వెళ్ళలేదు. ఓకే.
అంటే రాదు.
అంటే నేను ఈ క్వెషన్ ఎందుకు అడుగుతున్నానంటే 15 సంవత్సరాల నుంచి మీరు దాంట్లో నలిగి ఉన్నారు కదా! అందువల్ల ఏందంటే ఆల్మోస్ట్ ఏందంటే గురువు అనేవాడు ఒక శిష్యుడిని ఎలా తయారు చేస్తాడనేది మీకు చెప్పేంత కాదు.
అవును. హ్మ్.
ఒకవేళ మీకు ఐడియా నేను చెప్తాను దాని గురించి మీకు.
ఓకే.
అట్లాగే నేను అడుగుతుంది ఏంటంటే అంతకాలం నుంచి ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇందిట్లో ఇప్పుడు కర్ర పట్టుకున్న తర్వాత 3 అడుగులు ఒకటి ఉంటుంది, 2 అడుగులు ఉంటుంది, సింగిల్ అడుగు ఒకటి ఉంటుంది.
అవును.
ఇందిట్లో మూలం ఫస్ట్ మనం ఏంటంటే గురువుగారు చెప్పినట్టుగా నేల పట్టు అంటారు. ఫస్ట్ దాంతోపాటు మనం అడుగు మీద నుంచుంటాం.
హ్మ్. హ్మ్.
ఇలా అడుగుల మీద నుంచిన విధానాలు ఎన్ని రకాల అడుగులుగా వేయచ్చు మనం? అంటే ఇప్పుడు ఫస్ట్ సింగిల్ అడుగు, రెండు అడుగు, మూడు అడుగులు వేస్తాం. అడుగు కడతాం కదా, అడుగు కట్టేదాంట్లో ఎన్ని రకాలుగా ఉండొచ్చు మనం?
ఆ!
అంటే
వాటిల్లో ఉన్నాయండి ఒక 15 రకాల దాకా ఉన్నాయి.
15 రకాల అడుగులు వేస్తాయి
15 రకాలున్నాయి. ఒక్కొక్క అడుగు 3 నెలలు నేర్చుకున్నాం.
ఒక్కొక్క అడుగు.
ఒక్కొక్క అడుగు 3 నెలలు వాటి గుంతలు తవ్వి చేసేవాళ్ళు. ఆ పేర్లు అవన్నీ మర్చిపోయానండి.
ఓకే.
అవి చాలా 15 సంవత్సరాలంటే 10 సంవత్సరాలు గ్యాప్ అయింది మ్యారేజ్ అయిన తర్వాతన. అంటే మొదటడుగు, రెండో అడుగు, మూడో అడుగు, నాలుగో అడుగు అని చెప్పారు గానీ వాటి పేర్లు అంత ఇంక్లూడ్ చేయలే మాకు.
పేర్లు ఇంక్లూడ్ చేయలేదు.
ఇంక్లూడ్ చేయలే. దాంట్లో బాణ అడుగు, ఆదాట అడుగు రకరకాలు ఉన్నాయి వాటిల్లో. అది చాలా ఉన్నాయి దీంట్లో.
నేను వచ్చేసి మీకు బాణ తిప్పులు వేస్తారు కదా, బాణ తిప్పుల్లో మందిట్లో మురడి ఒకటి వచ్చేసి అడ్డ తిప్పుళ్ళు, నిలువు తిప్పులు, తర్వాత బాణ తిప్పులు ఉంటాయి.
ఆ! హ్మ్.
ఇందిట్లో ఎన్ని రకాలు మీరు చేయగలరు? అంటే ఎన్ని రకాలు ఉన్నాయి అనుకుంటున్నారు, మీరు ఎన్ని రకాలు చేయగలరు?
దాంట్లో ఉన్నవి ఒక 5 రకాలున్నాయండి.
5 రకాల తిప్పుళ్ళు ఉన్నాయి.
5 కర్ర. ఆ! ఒకటేంటంటే సింగిల్ బాణా అని చేస్తారు. తర్వాత గొలుసు వరుస అని చేస్తారు. తర్వాత 2 కర్రలని చేస్తారు.
డబుల్ బాణ.
తర్వాత బరిసెలని చేస్తారు. తర్వాతొచ్చేసరికి దీంట్లో తాడుతో చేస్తారు.
తాడు
తాడుతో చేస్తారు. తర్వాత దీనికి సంబంధించిన వైరుకి సంబంధించిన వేరే ఉన్నాయి. చాలా రకాలున్నాయి దాంట్లో. ఇప్పుడు నాకు తెలిసినవి మాత్రం ఒక 5 తెలుసవి ఆటిల్లో.
అవి తెలుసు. ఇప్పుడు వరుసలు వేస్తూ ఉంటారు కదా, అప్పుడు దీంట్లో మెయిన్గా వరుసలు అంటారు. వరుసలు అంటే బజాట్లో వేసే వరుసలా, లేకుంటే ప్రాణాంతక వరుసలా, లేకుంటే అంటే వరుసలు అంటే ఇప్పుడు వైరింగ్లో అటాకింగ్ వెళ్ళిపోతూ ఉంటారు కదా.
హ్మ్.
సో ఎక్కువ ఏంటంటే వైరింగ్ అటాకింగ్ అక్కడ చేయరు సామాన్యంగా.
హ్మ్. అవును.
ఎక్కువ బజార్లో ఏంటంటే జనాన్ని అట్రాక్ట్ చేయడం కోసమే ఇస్తూ ఉంటారు వరుసలు కదా.
అవును.
అటువంటి ఎన్ని వరుసలు మీరు చేయగలరా అంటే మీ జట్టుకి?
బజార్‌లో చేసేవి. ఆ!
మీ జట్టులో కాదు, నీకు ఎన్ని రకాలు వచ్చు? జట్టు కంటే గురువు గారి దగ్గర చాలా ఉంటాయి, సో అన్నీ మనకు నేర్పించరు కూడా.
ఓకే. ఆ!
కానీ మీకు చేయగలిగింది
ఒక 20 ఉంటాయండి.
20 వరుసలు చేయగలరు.
ఆ! సాదా వరస, ఎదురు వరస, చిట్టి తలుగులు, ఐదో తాళం, ఐదో తాళం బారు, వైరు వరస, తర్వాత ఉన్నాయి ఇంకా ఎదురు వరస.
తాళం అన్నారు, తాళం అంటే అదేంది అర్థం కాలేదు.
ఐదో తాళం అంటే అదొక ట్రిప్ కదా! అదొక కాదు.
డప్పుల మీద వేసేదా?
కాదు.
కాదు కాదు.
హ్మ్.
అంటే తాళం అనేటప్పటికి ఏంటంటే తాళం అంటే ఆల్మోస్ట్ అక్కడికి వెళ్ళిపోయింది కదా.
ఆ! తాళం. అంటే వీళ్ళు పెట్టుకున్న పేరది.
ఓకే ఓకే.
చింతలపూడి పక్క తట్లు, సీరి పక్క తట్లు, పోట్లు ఇట్లాగా రకరకాలున్నాయి.
ఉన్నాయి ఉన్నాయి.
ఆ! ఉన్నాయి. చాలా ఉన్నాయి. వీటిలో ఒకటి కాదు.
ఇప్పుడు దీంట్లో వచ్చేసి మీ దగ్గర ప్రాణాంతక విన్యాసాలు అన్నారు.
హ్మ్.
లాస్ట్ టైం మిమ్మల్ని ఒకసారి కలిసినప్పుడు ఏమవుతుందంటే కొన్ని దుమ్మిలు చేసేటప్పుడు ఆ దుమ్మిలు కనుక అటాకింగ్ అయితే ఆల్మోస్ట్ కూర్చుంటారు, లేకుంటే పడిపోతారని చెప్పారు. అంటే అంత సీరియస్గా ఉంటాయి,
హ్మ్. అమ్మో! <chuckles> ఎందుకులేండి అయి.
మీరు అనుభవించారా?
ఆ! అనుభవించాను. కొన్ని రోజులు మనిషిని గూడా కాలేదు. అలా మనుషులుగా పడిపోయినోళ్ళని గూడా నేను జూసాను.
అంటే
నా మా సర్వీస్‌లో.
ఇక్కడ నాకున్న డౌట్ ఏంటంటే ఇప్పుడు అటాకింగ్ జరిగినప్పుడు పడిపోతాడా, లేకుంటే తిప్పుతుంటేనే పడిపోతాడా?
అటాకింగ్ జరగకుండా ఎట్లా పడతారు? నేను కొట్టకుండా మీకు దెబ్బెలా తగిలిద్దండి?
ఇప్పుడు నువ్వు చెప్పింది అదే. ఇప్పుడు మొన్న మేము అడిగినప్పుడు మీరు చెప్పింది ఏంటంటే అసలు ఆ జోలికి వద్దులేండి, ఆ దుమ్మిలు వేస్తుంటే మనిషి పడిపోతాడు అన్నప్పుడు తిప్పుతుంటే పడిపోవడం ఏంది?
ఆ! అవును. అదే.
ఇప్పుడు ఇందులో మల్లె చెండు ఒకటి ఉందండి. మల్లె చెండు అంటే దాదాపు వచ్చేసి 34 బాదులు తిరగాలి.
హ్మ్.
ఆల్మోస్ట్ ఏమవుతుందంటే మల్లె చెండు అన్నప్పుడు ఏమవుతుందంటే అది మల్లెపూ ఎన్ని రకాలు ఉంటాయి దానికి? దాదాపుగా 8 రెక్కలు ఉంటాయి. అంటే ఒక మల్లెపూ దంతరం మల్లె అంటే దానికి 8 రెక్కలు ఉంటాయి. ఈ 8 రెక్కలు అంటే చేసి మామూలుగా మల్లె చెండు అంటే ఎన్ని ఉంటాయి? దాంట్లో 16 ఉంటాయి. అంటే 8 8 16 ఇవన్నీ కలిపితే ఒక చెండు అనమాట. ఆ చెండు వేసేటప్పుడు దాదాపుగా అతనికి 15 నిమిషాలు పట్టింది. ఈ 15 నిమిషాలు వాడి బాడీలో నుంచి ఒక చెమటలాగా వస్తుందండి, మదపు వాసన వస్తుందన్నమాట. సో దానికి తగ్గట్టుగా వీళ్ళు ఏం చేస్తారంటే మల్లె చెండు అని పేరు పెట్టారు. సో అటువంటి విద్యలు మీకు ఐడియా ఉందా?
హుహు.
ఇప్పుడు మొత్తం వచ్చేసి మీరు దుమ్మి వరుసలు చేస్తూ ఉంటారు. అంటే దుమ్మి వరుసలు కాదు, వరుసలు అంటే అటాకింగ్ వెళ్ళేది. సో ఓన్గా చేసేవి దుమ్మిలు అంటారు, అంటే సింగిల్గా చేసేది.
ఆ! ఆ! అవును.
సో ఇలా ఎన్ని రకాల దుమ్మిలు చేయగలరు మీరు?
ఇలాగ ఒక 7 రకాలు చేయగలను.
అంతేనా?
అంతే ఏమున్నాయి అవి.
15 సంవత్సరాల నుంచి ఉన్నారు వారు. ఓకే గురుగారు, ఇప్పుడు మీరు చేసే దుమ్మిల్లో ఇన్నిట్లో ఇది బెస్ట్, దీనివల్ల మనం రక్షించుకోవచ్చు, లేకుంటే దీనివల్ల మనకి వ్యాయామం పరంగా కొంచెం యూజ్ అని అంటారు కదా. అసలు అటువంటి దుమ్మిలు ఏమైనా మీకు ఐడియా ఉందా? అంటే మినిమం వచ్చేసి దుమ్మి ఏ సమయం దగ్గర నుంచి ఏ సమయం దాకా చేస్తారు? అంటే సమయం ఎంత పట్టింది మినిమం? అంటే ఒక దుమ్మి కంప్లీట్ చేయాలంటే 4 బాదులు ఉంటుంది, 5 బాదులు ఉంటుంది, 2 బాదులు ఉంటుంది.
మీరు ఇప్పుడు దీంట్లో 2 కోణాలు చెప్పారు. ఒకటేంటంటే ఆత్మరక్షణకు అడిగారు.
ఎస్,
ఆ! ఆత్మరక్షణకు అడిగా అంటే ఎదురు ప్రత్యర్థి నిలబడినంత వరకు చేయాలి. దానికి సమయం ఉండదు.
ఓకే,
అది మన ప్రాణాలు కాపాడుకుంటానికి చేతులు ఎంతసేపు అడ్డు పెడతామంటే ఏం చెప్తాం? గొంతు మీద కత్తి పెట్టిన తర్వాత తప్పదు, పోరాడాలి.
తప్పదు.
సో, అక్కడ టైం ఉండదు. ఒక ఆర్ట్‌గా చేసి చూపించేదానికైతే టైం ఉండిద్ది. ఒక 5 మినిట్స్ అంతే.
5 మినిట్స్. అంటే ఒక దుమ్మి వేసే సమయం ఎంత పట్టింది మినిమం? ఒక దుమ్మికి సమయం 1 మినిట్.
ఓ ఒక 1 మినిట్. 1 మినిట్ నిమిషం 60 సెకండ్లు. 60 దాన్నే ఆ 1 మినిట్‌లో ఉన్నదాన్నే 30 సెకండ్స్‌లో చేసేవాళ్ళున్నారు.
1 మినిట్ అంటే 5 బాదులు. ఓకే.
సో, వేగానికి ప్రాధాన్యత ఇక్కడ.
వేగ అంటే వేగంతో పాటు ఆలోచన కూడా ఉండాలి కదా.
వేగానికి ప్రాధాన్యత. 100 చెప్పండి. అది. సో, ఏంటంటే ఇది ఒక ఆర్ట్‌గా అలా కనిపెట్టిన దాన్ని పోగొట్టుకోకుండా, ఇప్పుడు అప్పుడప్పుడు కోహినూరు వజ్రం మన దేశంలో ఉండేదాన్ని దాని గురించి ఇప్పటిదాకా వెతుకులాట జరగట్లా.
అవును.
అలాగే ఏంటంటే ఇవి కూడా డైమండ్స్. ప్రతి మనిషిలో ఒక ఆత్మరక్షణ, ఒక ధైర్యాన్ని నింపడానికే తప్పించి అప్‌డేట్‌లోకి వచ్చాం.
అంటే డైమండ్స్ కాదు, ఆల్రెడీ మీరే ఒక డైమండ్.
అయ్యో!
మీరు చెప్పింది కదా, మీరే ఒక డైమండ్.
అయ్యయ్యో! అయ్యయ్యో!
ఎందుకంటే విద్యను ఒక విషయం సార్, విద్య నేర్చుకోవడం వేరు, విద్యను పంచడం వేరు.
లేదు.
మీరు విద్య నేర్చుకున్నారు, ఇంకా పంచడం ఇంకా లైన్లోకి రాలేదు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే విద్య నేర్చుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి డైమండ్స్. ఎందుకంటే దాని వల్ల వాళ్ళకి ఏంటంటే మానసిక వికాసం, శారీరక దృఢత్వం ఉన్న కారణంగా ఆలోచనలు మంచిగా వచ్చి వాళ్ళు ఎదుగుదలకు ఉపయోగపడుతుంది కదా.
అవును. అవును. అవును.
కానీ ఇప్పుడున్న జనరేషన్లో ఈ కర్రసాము ఎదురు మనిషికి ఎంత అవసరం?
ఇప్పుడున్న జనరేషన్‌లో దీన్ని ఒక వ్యాయామంగా చూడొచ్చండి. ప్రతి మనిషికి ఈరోజు ఏ డాక్టర్‌ని అడిగినా గానీ 30 ఇయర్స్ దాటితే హార్ట్ పేషెంట్లు అవుతున్నారు జనాలని రివ్యూ ఇస్తున్నారు. సో, వీళ్ళకొచ్చిన విషయం ఏంటి అబ్బాయి అంటే ప్రతిరోజు 15 మినిట్స్ లేదా 30 మినిట్స్ 1 అవర్ అయినా ఖచ్చితంగా నడవాలి. ఇలా నడిచినోళ్ళు సో, బతికే అవకాశం ఉంది అని ఒక ఇస్తున్నారు.
ఓకే
అయితే ఈ నడక కంటే చాలా వేగవంతమైన నడక, మామూలుగా ఈ ఆరోగ్యం కంటే చాలా పటిష్టమైన ఆరోగ్యం కావాలి అంటే కర్రసాములో ఉన్నన్ని మెలకువలు ఏ కలరీలో కూడా చూడలేదు నేను.
ఓకే, మీరు నేర్చుకున్న దాంట్లో.
నేను నేర్చుకున్న దాంట్లో అందరూ అంటే ఆ ఎగురడం, ఆ కత్తులు చూపడం అయ్యే చూపించుకుంటున్నారు కానీ సో, దీంట్లో కూడిన వ్యాయామంతో కూడిన విలువలు చాలా ఉన్నాయి ఇందుట్లో.
మీకు ఉదాహరణకి నేనే, మా ఫ్రెండ్ 30 ఇయర్స్, తనేమో 75 కేజీస్ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
నేనేమో 92 కేజీస్ ఉన్నాను.
హ్మ్.
సో తను మొన్న రీసెంట్‌గా తను హార్ట్ స్ట్రోక్ వచ్చింది.
హ్మ్.
హార్ట్ స్ట్రోక్ వచ్చి హాస్పిటల్ జాయిన్ చేస్తే నరాల్లో ఆ కొవ్వు గడ్డలు బ్లాక్ అయినాయి అన్నారు.
హ్మ్.
సరే, తర్వాత నాకు డౌట్ వచ్చి చెయ్యి లాగుతుంది, ఎందుకైనా మంచిది చెక్ చేయించుకోకూడదు ఏంటని నేను హాస్పిటల్కి వెళ్తే నా హార్ట్లో కనీసం బ్లాక్ కాదు కదా, ఫుల్ ఎనర్జీగా ఉంది, ఫుల్ హెల్తీగా ఉంది, బాగుంది అన్నారు.
మామూలుగా.
దీనికి కారణం ఏంటని నేను వెతుక్కున్నాను. అంటే మళ్ళీ మన ఆత్మ పరిశీలన ఉండిద్ది కదా.
అవునవును.
సో గతంలో నేను చేసినటువంటి ఈ కర్రసాము అనే వ్యాయామం, సో ఈ స్టెబిలిటీ నాకు చివరి వరకు ఉండిద్ది.
హ్మ్.
ఏదో దేవుడు ప్రాణం తీసేసుకుంటే తప్ప నేను చెప్పలేనులే, కానీ ఈలోపు నా బాడీని టచ్ చేయలేనంత వజ్రాయుధంగా తయారు చేసుకున్నాను దీన్ని చేసిన రోజులు.
ఓకే. అంతే. యెస్. ఎక్సలెంట్. ఎక్సలెంట్.
అది ఏంటంటే ఆరోగ్యపరంగా మనిషి ఆయుష్ని పెంచేది అయ్యిద్ది.
ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది గురువులు ఉన్నారు. గురువులు ఏంటంటే వారసత్వంగా కొంతమందికి ఇవ్వటం లేదు. కానీ కొంతమంది గురువులు ఏం చేస్తారంటే, ఆ విద్య బయటికి వెళ్తే చాలా ప్రమాదం కాబట్టి ఈ విద్య బయటికి వెళ్ళకూడదని చెప్పి గురువులను సైతం శాసించేవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మీరు చెప్పే సమాధానం?
అది వాళ్ళ అపోహ.
ఇది ఒరిజినల్ ప్రూవ్ చేస్తే?
అండి
ఇది ఒరిజినల్ అంటే ఒక గురువు ఉన్నాడండి. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను. నేను ఒక అతనికి విద్య నేర్పించాను. అబ్బాయి ఈ విద్య చాలా ప్రమాదకరం, ఈ విద్య నువ్వు నేర్పించడానికి వీల్లేదు, అవసరమైతే నువ్వు వాడుకో, నీతో అంతం చేసుకున్నావు. ఇలా అంతం చేసుకుంటూ పోతూ ఉంటే కళ అంతరించిపోయింది కదా.
అదే అది వాళ్ళ అపోహ అంటున్నాను నేను. కలంతరి నేను మాట్లాడితే మీ వర్షంలో మాట్లాడుతున్నాను. విషయం ఏంటంటే ఇది ఇస్తే ఇంకొకరికి ప్రమాదకరం అయ్యిద్ది అనుకుంటే వాళ్ళ అపోహ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది అన్యూజ్గా వాడాడు బయట, ఎవరో తెలియని వ్యక్తి మీద దీన్ని ప్రయోగించాడు అనుకుందాం.
ఆ!
ఈ వ్యక్తి మరుసటి రోజు ఎక్కడ ఉంటాడు? బొంబాయిలో కూర్చొని గోల్డ్ మెడల్ ఏమైనా ఇస్తారు అతనికి?
<chuckles> లేదు కదా!
జైల్లో కూర్చోబెట్టి చెప్పకూడదు పెడతారు.
అంతే.
సో ఇది ఇవ్వకపోవడం వల్ల అది అంతరించిపోతుంది. అప్పుడు ఇది ఇచ్చినప్పుడు అతను సేవ్ చేసుకుంటాడు, కాపాడుకుంటాడు, తర్వాత ఇస్తాం.
యెస్.
కానీ విద్య అయితే ఉండిద్దిగా. సో అలా వెళ్తూ ఉండిద్ది కదా.
విద్య ఉంటది. ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది సార్. ఆ విద్య నేర్చుకున్నందువల్ల వాళ్ళ ఇంగితం పెరిగిద్ది. అది కొంతమంది తెలుసుకోవట్లే.
అవును, అవును.
అంటే కొంతమంది కూడా చెప్పట్లేదు.
లేదు, విషయం ఏంటంటే దీంట్లో రెండు రకాలు ఉన్నాయి మీరు చెప్పినట్టే. విషయం ఏంటంటే ఒకటి విద్య నేర్పుతారు, ఒకరు విద్యతో పాటు వివేకం జ్ఞానాన్ని కూడా నేర్పుతారు.
హ్మ్. హ్మ్. నేర్పిస్తారు. అవును.
సో వివేకం జ్ఞానాన్ని ఇవ్వలేనోడు ఇలా ఆలోచిస్తాడు.
యెస్.
అంటే నాలో సత్తా లేదనుకున్నోడు ఏమీ చెప్పడు, సత్తా ఉందన్నోడు అన్నీ చెప్తాడు, అంతే కదా.
హ్మ్. అంతే.
నేర్చుకోను ఇప్పుడు విద్య నేర్చుకొని దాన్ని కాపాడుకోలేనోడికి వాడు కాపాడుకోలేడు అనే అనుమానం వచ్చిందంటే నీలో సామర్థ్యం లేనట్టే.
లేనట్టే. అవును.
ఇప్పుడు నువ్వు విద్యతో పాటు వాడికి కాపాడుకునే శక్తిని కూడా ఇచ్చావనుకో, ఎందుకు కాపాడుకోడు అంటే నీలో అసమర్థత అది. ఇంకోళ్ళకి ఇచ్చి వాడేదో పాడు చేస్తాడనేసి ఒక భయం నీలో ఉందంటే నువ్వు అన్ఫిట్, ఒక గురువుగా పనికిరావు.
పనికి.
ఎప్పుడైతే ఒక నిజమైన గురువు ఏం చేస్తాడంటే వాడి ముందు విద్య నీకు చేతికి వచ్చాడు ఒకటి ఇంట్రెస్ట్ పెట్టి వాడి విద్యతో పాటు ఆ విద్యను కాపాడుకునేది కూడా నేర్పించు.
ఆ! యెస్. కరెక్ట్.
అవును.
అది కాకుండా నేను నాలోనే ఉంచుతాను, వాడు పనికి రాకుండా చేస్తా అంటే నువ్వు అన్‌ఫిట్. ఫస్ట్ నువ్వు గురువు కాదు. నువ్వెవరు అంటే అవకాశవాది. నీ వరకు నేర్చుకొని పోగొట్టేస్తున్నావు తరాలకున్న అవకాశాన్ని.
తరాలుగా ఉన్న వాళ్ళకి.
అది. అది నాకు నచ్చదు.
ఇక్కడ ఇంకో విషయం కూడా సార్, ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే గురు పరంపర అనేది ఇప్పుడు మీ గురుగారి దగ్గర నేర్చుకున్నారు. ఇప్పుడు ఆయన వచ్చేసి కొంతమంది ఇదే విద్యని అంటే వ్యక్తిగత స్వలాభం అని చెప్పడం కాదు, కానీ జనరల్గా వాళ్ళు జీవనోపాధిగా దీన్ని కొనసాగిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే జీవనోపాధిగా చేసుకున్నందువల్ల దాంట్లో వీళ్ళలో ఒక రకమైన నైరాస్యం. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కర్ర కొనుక్కోవడానికి ఎంత ఖర్చు అవుతుందండి? మహా అయితే ఒక 100 రూపాయలు వేసుకోండి సార్, 100 రూపాయలు.
50 రూపీస్ అండి. 100.
సో ఆ కర్ర తీసుకొచ్చి నీకు ఇస్తాం, ఇచ్చిన తర్వాత గురుగా నాకు విద్య నేర్పించంటాం.
హ్మ్.
నువ్వు నాకు విద్య నేర్పించి నాకు 10,000 రూపాయలు కావాలంటావు. సో 10,000 రూపాయలు తీసుకున్న తర్వాత నువ్వు మొదటి అడుగు, రెండు అడుగు, మూడు అడుగులు అయిపోయింది ఈ నెలలో.
హ్మ్.
నెక్స్ట్ మళ్ళీ 10,000 కట్టు, మూడు అడుగు నేర్పిస్తా అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇది విద్య నమ్మినట్ట లేకుంటే విద్యను డబ్బు దోసుకున్నట్ట?
అది డబ్బులు కట్టే వ్యక్తి ఆలోచన. ఇక్కడ గురువు బ్రతకాలి, విద్య బ్రతకాలంటే.
దూరం ఎందుకు కాదు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ విషయం చెప్పేది ఏంటంటే 10,000 రూపాయలు నేను నీకు ఇస్తున్నా, నాకు దాని గురించి పూర్తిగా తెలియదు, నీకు అన్నీ తెలుసుగా, తెలుసు కాబట్టి దానికి ఎంత ఖర్చు అవుతుంది, ఏంటి, ఈ అబ్బాయి నేర్చుకుంటే ఎంతవరకు వస్తాడు, వాడిని ఎదుగుదల చేయాలన్న ఒక ఆలోచన మనకు కావాలి.
ఓకే. ఆ! ఆ!
అంటే నిజం మీరు చెప్పారు ఇందాక, నిజమైన గురువు ఆలోచన విధానాలు ఎట్లుంటాయి అంటే వాడికి విద్య నేర్పించి వాడిని విద్యలోకి తేవాలి తప్పించి నేను వాడి దగ్గర నుంచి పిండుకోవాలి అవకాశం ఉన్నంత వరకు తర్వాత సంగతి చూద్దాం అనుకుంటే.
అవును. అదేంటంటే ఈ కర్ర పట్టుకొని ఎళ్తారు చూసారా? ఈ వ్యక్తి నోట్లో ఏలు పెట్టుకో కొనుక్కొని భయం అనుకున్నోడైతే చెప్పలేం. ఆ వ్యక్తి అలా మోసపోవచ్చు. మామూలుగా ఎవరైనా కొంచెం ఆర్ట్ నేర్చుకుందాం అని ఆలోచన వచ్చేవాడు కొంచెం గుజ్జుండిద్ది. వాడేం చేయాలంటే ముందు ఆ మొదటి నెల చూడాలి. తన డబ్బు మనిషా? విద్య కలిగిన మనిషా అని. విద్య ఉన్నోడు విద్యను అమ్ముకోడు. ముందు అతనికి నేర్పించి ఆ వ్యక్తికి ఏదైనా ఆనందం కల్పిస్తే తీసుకొచ్చేద్దాం, తీసుకుందాం అనే ఈ దీని మీద ఉంటాడు. ఎప్పుడైతే దీన్ని నమ్ముకుందాం అని ఆలోచన ఉన్నోడికి విద్య ఉండదు. అది.
ఈ మాట నాకు బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను.
అది. అక్కడ అట్లా కనుక్కుంటాం. అలాగా మనం కనుక్కుంటాం. అది.
ఎందుకంటే విద్యని చాలామంది అంటే నా దగ్గర విద్య సరిగ్గా లేకపోయినప్పుడు కూడా ఏంటంటే 4 పులగాలు అంటే అలగం పులగం అని అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం ఇక్కడ కొంచెం అన్నీ తీసుకొచ్చేసి మొత్తం కలిపి అలగా పులగం చేసేసి నాదే ప్రపంచమైన విద్య, నాది తప్ప ఇంకెవరికి విద్య లేదు, నేను టాపర్ని, ఈ ప్రపంచంలో నేనే టాప్ అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి మీరు చెప్పే సమాధానం ఏంటి?
ఆళ్ళు కూడా కలల్లో బతుకుతున్నారు. వాళ్ళని మించినోళ్ళున్నారు.
కలల్లో కలలు అంటే మామూలు డ్రీమ్స్లో బతుకుతున్నారు, అంతే తప్పించి ఒరిజినల్ కాదు.
కలల్లో బతుకుతున్నారు. డ్రీమ్స్‌లో బ్రతుకుతున్నారు. నాకంటే లేననుకున్నోడు వాడున్నాడు భూమి మీద. అది. విషయం ఏంటంటే భయం లేనోడు మామూలుగా మీకో విషయం చెప్తానండి. చిన్న నాకు ఎక్స్‌పీరియన్స్ అయిన విషయం. మా కాళిదాస్ విజయ్ కుమార్ గారు మా గురువుగారు. మా గురువుగారితో చేసేటప్పుడు కొంతమంది వచ్చేవాళ్ళు. వాళ్ళు 4, 5 వరుసలు చూసి నేర్చేసుకొని వాళ్ళు వేరేగా పెడతాం నేను చూసాను నేను.
ఓకే ఓకే ఓకే.
వీళ్ళు మార్కెట్‌లో నేనెప్పుడు నిలబడ్డం చూడలేదు. ఒకవేళ నిలబడినా గాని వాళ్ళకి నాలుగే వచ్చు.
నాలుగే వచ్చు.
సో, వీళ్ళు అమ్ముకుంటానికో లేకపోతే వేరే దానికో చేశారు గానీ ఇప్పుడు వాళ్ళు కనిపియట్లేదు నాకు. అది.
ఒక గురువు గారు ఒక శిష్యుడికి విద్య నేర్పించాలంటే గురువుకు ఉండవలసిన మనస్తత్వం ఏంటి? ఒక శిష్యుడు అతని దగ్గరికి నేర్చుకునేటప్పుడు శిష్యుడికి కావాల్సిన వినయత ఏంటి అక్కడ?
ఫస్ట్ శిష్యుడికి కావాల్సిన వినతి ఏంటంటే నేర్చుకోవాలని ఒక వినతి ఉండాలి.
తపన తాపత్రయం
తపన తాపత్రయంతో పాటు నేర్పించే వ్యక్తిని కూడా ఒక ఓన్ చేసుకోగలగాలి.
సొంతం అనుకోని
సొంతం చేసుకోగలగాలి. ఎందుకంటే మేమేదో ఫీజు ఇస్తున్నాం, ఆయన ఏదో నేర్పిస్తున్నాం అంటే ఆయన నేర్పించేది నేర్పిస్తా, నువ్వు కట్టేది కట్టి వెళ్ళిపోతావు. ఇలాగైతే విద్యకి బాండింగ్ ఉండదు. ఎప్పుడైతే అది విద్య అని ఇతనికి స్వీకరించబడిద్దో, చెప్పేవాడు శిష్యుడని ఆయన స్వీకరించబడతాడో, ఈ బాండింగ్ కలిసిద్దో అప్పుడే అది పరిపూర్ణంగా మొదలైద్ది.
ఆయన పూర్తిగా నేర్పిస్తాను గ్యారంటీ ఏమైనా ఉందా?
అది వాళ్ళిద్దరి పరిపక్వత మీద ఆధారపడి ఉంది. ఎవరి ఆలోచన వాళ్ళదే. అది ఇప్పుడు కొంతమంది ఏంటంటే గురువులు ఈ విద్య బ్రతకాలి, ముందుకెళ్ళాలి, ఒకడైతే వచ్చాడు వాడిని మంచిగా చూసుకొని వాడికి నేర్పిద్దామని పూర్తిగా నేర్పించి వాడు స్థాయిలో ఉంచుతారు. కొంతమంది ఏంటంటే స్వార్థం అంటే అంటే అర్హత లేని వ్యక్తులు ఉన్నప్పుడు వాళ్ళలో స్వార్థం మొదలైంది గురువుల్లో.
స్వార్థం గురువులు
అర్హత లేని వ్యక్తులు ఏంటంటే ఇచ్చిన దాన్ని నిలబెట్టుకోలేకపోవడం, గురువుని మీరు ప్రవర్తించడం,
మీరు ప్రతించారు.
గురువుని మీరారంటే ఇక విద్యనేం కాపాడతాడని ఒక ఆలోచన. కానీ ఆ మీరు నుండి కూడా మంచి చేసుకుందామని ఒక ఆలోచన మరి ఎందుకు ఎదగలేదో నాకు అర్థం కాదు.
సార్ ఇంక లాస్ట్ ఏంటంటే, ఇప్పుడు మీరున్నారు, ఒకవేళ కనుక మీ దగ్గరికి కొంతమంది శిష్యులు వచ్చి సార్ మీ దగ్గర నేను విద్యాసం చేద్దాం అనుకుంటున్నాను, విద్య నేర్చుకోవాలనుకుంటున్నాను అని మీ దగ్గరికి ఎవరిని వచ్చారనుకోండి, ఇప్పుడు నేర్పించే ఆలోచన మీకుందా లేదా?
ఓకే. ఎందుకంటే అవును.
నేర్పించే ఆలోచన మీకుంది.
మా గురువుగారు పిలవాలి నన్ను.
ఎస్, నాకు పిలవాలి.
మా గురువుగారు పిలవకుండా నేను వెళ్ళను.
Okay.
ఎందుకంటే మా గురువుగారు నా గురించి తెలుసు ఆయనకి. నేను వేరే రూట్‌లోకి వచ్చానని, నా జీవితం మారిందని తను కొంచెం ఫ్రీడమ్ లైఫ్ ఇచ్చాడు.
Okay okay
so, ఇక నేను దానికి కట్టుబడి ఉంటాను. ఇప్పుడు ఆయన బతికుండగా నేను చేయటం అనేది సపరేట్ కాదు.
okay
ఆయన పిలిచి కొంతమంది ఉన్నారు, వాళ్ళకి నువ్వు నేర్పించా నాకు అధికారం ఇస్తే చేస్తా.
ఓకే, ఎక్సలెంట్ గురువుగారు. ఎందుకంటే గురువు శిష్యుడు ఇచ్చేటువంటి గొప్ప విషయం అది. సో 100% ఇప్పుడు గురుగారు, సో జనరల్గా అయితే మనం చాలా మాట్లాడుకున్నాం, చాలా విషయాలు లోకానికి తెలిసినాయి. ఇందులో నిజంగా మీరు కర్రసాముకు సంబంధించిన వాళ్ళ కాదనేది కొంతమందికి డౌట్లు వస్తాయి, ఇగో మాలాంటి వాళ్ళకి.
అది.
సో అటువంటి ఎందుకు ఒకసారి గురుగారు ఇప్పుడు కర్ర పట్టుకొని ఆయనకు సంబంధించిన చిన్న చిన్న డౌట్స్ అంటే ఆయన చేసేటప్పుడు కూడా నేను చిన్న డౌట్స్ అడుగుతాను,
ఓకే. లేదు. ఇప్పుడు మామూలుగా మీరు నాకు కూడా ఇంకో అవకాశం వచ్చింది.
చెప్పండి.
విషయం ఏంటంటే మా గురువు గారి మీద ఉన్న ప్రేమ చూపించుకునే అవకాశం మీ ఛానల్ ద్వారా వచ్చింది. ఇన్ని రోజులు అంటే ఒక విషయం ఏంటంటే ఒక చిన్న విషయం.
గురువు ఇక్కడ ఇది ఒకటి, గురువు గారి మీద ప్రేమ చూపించుకోవడం కాదు.
చిన్న విషయం వినండి. అంటే ఇప్పుడు మీరు ఎట్లాగైతే ఆర్ట్‌ని బతికించుకుందాం అనుకున్నా ఇక్కడ దాకా వచ్చారో, ఆ ఆర్ట్‌ని కనిపెట్టాలంటే ముందు నాలో ఆర్ట్ ఉండాలి.
ఎస్, 100%.
ఆ ఆర్ట్ ఇచ్చింది ఆయనే కదా!
అవునవును అవును.
సో, ఏంటంటే నేను మాటలకు పరిమితమైంది ఈరోజు చేతల ద్వారా చూపిస్తున్నా అంతే.
ఎస్,
ఇలా ఇది మామూలుగా ఇది ఇప్పుడు చేసే ఈ 2, 3 అయినా సరే మా గురువుగారు కాళిదాస్ విజయ్ కుమార్ గారికి ఇదవుతాయి. ఎందుకంటే ఆయన అంతే వారికే వచ్చింది.
వారికే ఇవి చెందుతాయి, అంతే తప్పించి ఇతనే కాదు. ఎందుకంటే ఇప్పుడు మనం వీళ్ళ గురువుగారు ఉన్నారండి, గురువుగారు
అది. విద్య బ్రతకాలంటే గురువుని గురువులా చూసేవాడు ఉండాలండి.
నేను చెప్తాను ఆగండి.
ఈరోజు చూస్తున్నాను.
ఇప్పుడు ఈయనలో మనం ఏం చేస్తామంటే విజయ్ గారిని చూస్తాం, కారణం ఏంటంటే వీళ్ళ గురువు గారిని చూస్తాం. ఇప్పుడు వీళ్ళ గురువు గారిని ఇతనిలో చూడాలి అంటే ఇతను తయారు చేసే వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళు చేసినప్పుడు నిజంగా ఆ గురువు ఇక్కడ బతుకున్నట్లు లెక్క. ఎందుకంటే దీనికి ఒక లాజిక్ ఉందా, నేను తర్వాత చెప్తాను మీకు.
అంతే.
ఎందుకంటే ఆ సందర్భం వేరు, సందర్భం వచ్చినప్పుడు గురువు ఎక్కడ కనిపించాలో అక్కడే కనిపించాలి, అప్పుడు నిజమైన విద్య అది బతికినట్లు లెక్క.
ఆ!
నేను దాన్ని మీకు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మన కృపాల్ గారు వచ్చేసి సో కర్ర పట్టుకొని ఆయనకు తెలిసినటువంటి ఆ చిన్న విద్యను మనకు చూపిస్తారు.
సో మొత్తానికి గురుగారు అయితే మాత్రం నిజంగా చెప్పాను కదా, ఒక మణి అని చెప్పాను కదా, ఒక వజ్రం టైప్, సేమ్ వజ్రమే కానీ ఇంకా చాలా అద్భుతమైన చాలా చాలా చేయగలరు గురువుగారు. కాకపోతే ఏంటంటే ఆయన కొన్ని పరిమితులు ఉన్నాయి. ఆ పరిమితికి లోబడి ఆయన చేశారు తప్పించి పరిమితులు ఎక్కడ మీరు కానీ గురువులను కూడా ఎప్పుడు కూడా ఆయన విస్మరించకుండా గురువుల యొక్క అదుపాజ్ఞలో ఎప్పటికీ ఆయన ఉన్నాడనేది నాకు ఇప్పుడు చూసిన దాన్ని బట్టి అర్థమైపోయింది. సో ఇటువంటి ఆయనకి మనం చేసే చిన్న చిరు సత్కారం. సో వారికి మనం చిన్న షాల్ కప్పి తర్వాత ఆయనకి చిన్న అంటే మనం మన కర్రసాము సందర్భంగా ఎందుకులే కాదు గురుగారు, ఇది మా రూల్ అండ్ రూల్.
ఇది క్రెడిట్ మొత్తం మా గురువు గారికి చెందాలి. తీసుకెళ్ళి ఆయనకే ఇస్తా. ఇప్పుడు టైం లేదు కాబట్టి అనుకోకుండా మీరు వచ్చారు. అనుకోకుండా చేసి చూపెట్టాను మీరు యూట్యూబ్ ఛానల్ అన్నారని. మా గురువు గారికే ఇది, కాళిదాస్ విజయ్ కుమార్ గారికే ఈ బహుమతి, ఈ సత్కారం అనేది చెందాలి. ఖచ్చితంగా నేను మా గురువు గారికి ఇస్తాను, ఇది అందజేస్తాను.
మన కర్రసాము యూట్యూబ్ ఛానల్ తరఫున మనం ఏంటంటే గురువులను గౌరవించేది ఏంటంటే గురువుకు ఒక మంచి కర్ర దొరికింది అనుకోండి చాలా సంతోషంగా ఉంటారు. మరి ఆయన కర్ర ఉపయోగించుకుంటాడో పక్కన పెడతాడో మనకైతే తెలియదు, కానీ మన సాంప్రదాయం మనం కర్ర కూడా ఇస్తాం అనమాట. సో ఇది.
Thanks అండి.
సో గురుగారు ఇప్పుడు మీరు చూస్తున్న దాన్ని బట్టి, ఇప్పుడు మీరు చేస్తున్న దాన్ని బట్టి మేము ఇక్కడికి వచ్చి ఇలా చేసినందువల్ల మీకు అంటే మేలు జరిగిందా కీడు జరిగింది అనుకుంటున్నారా?
మేలు కీడు కంటే అంతరించిపోతున్న కాలం బతికిస్తున్నారు మీరు.
ఎస్
అది దాన్ని మీరు మేలుగా తీసుకుంటారు, కీడుగా తీసుకుంటారు, మీ మనస్తత్వాన్ని బట్టి ఆధారపడినది. వాస్తవానికి ఏంటంటే కళకైతే ఇది గొప్ప అదృష్టం.
ఎస్ అవును.
అది ఎందుకంటే అన్ని ఊళ్ళల్లో అంతరించిపోతుంది అనుకొని మూలపడిపోతున్న గురువులు ఈరోజు వాళ్ళందరినీ పైకి లేపి ఉత్తీర్ణపరిచి ఏదో మీకు తోచినంత చేసుకుంటూ ఆ విద్యని ఈరోజు సమాజానికి చూపిస్తూ ఉన్నారంటే దానికి అదృష్టం పట్టిందని అనుకోవాలి. సో దీన్ని అదృష్టంగానే భావిస్తున్నాను నేను.
Thank you గురుగారు. మొత్తానికైతే మాత్రం గురుగారు ఒక మంచి మాట చెప్పారండి. ఇప్పుడు ఈయనకి నేనేదో చేసిన ఈ చిన్న సత్కారం అది నాకు చెందదండి, మా గురుగారు చెందన్నారు. అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మనకు చెందింది మంద కాదు, ఎప్పుడు కూడా మనకు చెందింది ప్రతిదీ కూడా గురుగారు పాదాలకి చెందింది. అదే ఆయనకే ఇస్తానంటున్నారు కాబట్టి నిజంగా మీ గురువు గారికి నిజంగా మనస్ఫూర్తిగా thanks చెప్తూ, సో thank you గురుగారు. మేము అడిగిన వెంటనే మేము కాదనకుండా, సో మీ సమయం ఇచ్చిన సమయానికి మేము వచ్చాం, కానీ మీ అమూల్యమైన సమయాన్ని కూడా పక్కన పెట్టేసి మా కోసం ఇంత టైం స్పెండ్ చేసినందుకు ధన్యవాదాలు మాస్టర్ గారు.
ధన్యవాదాలు.